వేషధారులు ఉంటారు, బయట కాదు, రాజకీయవేత్తలు కాదు. వేషధారులు అనగానే మీకు సినిమా హీరోలు గుర్తు రావచ్చేమో, అక్కడొకలా ఇక్కడొకలా వేషాలు కట్టేవారు కాదు వేషధారులు అంటే. ఇలానే ఉంటాం, లోపల ఒకలా ఉంటాం, బయట ఒకలా ఉంటాం, ఇదే వేషధారణ. ఇలాంటి వాళ్ళు సంఘంలో ఉంటారు. పైకి భక్తి గలవారు, నిజమే, మనం అందరం చాలా భక్తి గలవారు, చాలా చక్కగా ఉంటాం, పాటలు పాడతాం, ప్రసంగాలు చేస్తాం, ప్రార్థన చేస్తాం, కానుకలు ఇస్తాం, చర్చికి వస్తాం, ప్రభు బల తీసుకుంటాం, అన్నీ చేస్తాం. కానీ మా ఇన్నర్ ఒకటి ఉంది, లోపల ఉన్నాడు ఒకడు, ఆడు బయటకు వస్తే మాత్రం ఎంత దారుణంగా ఉన్నాడేట అనుకుంటాం. దీన్ని బైబిల్ అంటుంది, పైకి భక్తి గలవారే. ఈరోజు క్రైస్తవ్యం అంతా పైకి చాలా భక్తిగా కనబడుద్ది, కానీ దాని శక్తిని అనగా పరిశుద్ధాత్ముని అనుభవించలేని వాళ్ళు చాలామంది ఉంటారు. దాని శక్తిని ఆశ్రయించలేరు, శక్తి చేత, పరిశుద్ధాత్మ శక్తి చేత నడిపింపబడలేరు. ఎన్నైనా చేయని, కానీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి వరకు ఉండదు. వారు పాటలు పాడతారా? పాడతారు. ప్రసంగాలు చేస్తారా? చేస్తారు. వారు ఏదైనా చేయగలరా? చేయగలరు. కానుకలు ఇస్తారా? ఇస్తారు. అన్నీ ఇస్తారు. కానీ పరిశుద్ధాత్ముడు వారికి తోడుండడు. ఎందుకనంటే వారు వేషధారులు. అన్నీ చేయగలరు, ప్రతి పనిలో వారి హస్తం ఉంటుంది. కానీ గుర్తుంచుకోండి, పైకే ఈ వేషం, ఈ భక్తి, లోపల మాత్రం దేవుని శక్తిని వారు ఆశ్రయించలేరు వాళ్ళు, అనుభవించలేని వాళ్ళు. వీళ్ళ సంఘంలో ఉంటారు. తిమోతి.